స్వగ్రామాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు తిరుగుబాటును ఎదుర్కోక తప్పడం లేదు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం మండలం గోపాలపురంలో YCP MLA Chirla Jaggi Reddy స్వగ్రామంలోనే దళితులు ఎదురు తిరిగారు. గోపాలపురం సిద్ధార్థనగర్లో ప్రభుత్వ పాఠశాలకు ఎమ్మెల్యే తండ్రి పేరు పెట్టడాన్ని దళితులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. ఇక శుక్రవారం ఉదయం పాఠశాల పునః ప్రారంభానికి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గ్రామానికి వచ్చారు. అయితే ప్రారంభోత్సవంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేయటంపై దళితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే జగ్గిరెడ్డి వేసిన పూలమాలలు తీసివేసి అంబేద్కర్ విగ్రహానికి దళితులు క్షీరాభిషేకం చేశారు. దళితుల ఆందోళనతో గ్రామాన్ని పోలీసులు భారీగా మోహరించారు.
మాకు న్యాయం చేయకపోగా మా మీద ఈ ప్రభుత్వ అధికారులను ఉపయోగించి మమ్మల్ని మా పద్దెనిమిది మా పద్దెనిమిది కుర్రోళ్ళని అప్పటికప్పుడు సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది. ఎవరో కట్టిన దాన్ని ఈ నాన్నగారు పేరు పెట్టుకుంటాం, దాని కంటే ఈ పోలీసులతో మమ్మల్ని అణిచివేద్దామని రాత్రి నుంచి నిన్నటి నుంచి కూడా ఈ ఈ నిద్ర లేకుండా ఉన్న ఈ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఇంత ఇలాగ ఇబ్బందులు పెడుతున్నారు. అధికారులను అడ్డం పెట్టుకుని మమ్మల్ని అణచివేద్దామని చూస్తారు. ఎంతో మంది ఆడోళ్ళు, మగోళ్ళు, యువకులు ఉత్సాహం మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయాలని ఆలోచన కాదు, కానీ సక్రమంగా ఏదో మాకు న్యాయం జరిగేలా చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
చిన్న దగ్గర మా గ్రామంలో రావడానికి ఇలా ఇలా చేశాడు. మా పిల్లలు మా పెద్ద- మా ఎవరికి తెలియకోకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పిల్లలు కూడా దొరికితే వాళ్ళు కూడా తీసుకుపోయాడు అనేసి వా- చేసిన దానికి ఇప్పుడు వరకు కూడా మేము నే- మేము సెంటర్కి వెళ్ళి నిరాహార దీక్ష చేస్తామంటే సెంటర్కి వెళ్ళకోకుండా నాకు దగ్గర నుంచి వాడి కడుకో మమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా పోలీసులు మిలిటరీ దించేసి మొత్తం ఇక్కడ వరకు బొమ్మ దాకా తీ- తీసుకుని తోసుకుంటూ వచ్చేసి మేము ఇక్కడ కూర్చుంటే ఇక్కడ వరకు వచ్చేసి మమ్మల్ని ఎంతగానో గురి చేశాడు. ఇప్పటికి మా పిల్లలు చదువుకున్న పిల్లలు వాళ్ళని అంతంత కేసులు పెడతారు.